అందరికీ నమస్కారము. మహాలయ పక్ష ప్రారంభం ఈ రోజు నుంచి. ఈ వీడియోలో మహాలయ పక్షం గురించి పూర్తిగా వివరించాను, తప్పక చూడండి. మహాలయ పక్ష ప్రారంభము భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు మహాలయ పక్షం. పితృరుణం నుండి ముక్తి పొందటం చాలా కష్టం. ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంత కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందని వివిధ పురాణాల ఆధారంగా గురువుల ద్వారా తెలుసుకున్నది ఈ వీడియోలో వివరించాను. పాడ్యమి తిథి రోజు శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విధియలో శ్రాద్ధం పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. తదియలో శ్రాద్ధం పెడితే మంచి సంబంధం కుదురుతుంది. చవితి రోజు శ్రాద్ధం పెడితే శత్రువులు లేకుండా చేయును. పంచమి రోజు శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యాలు కలుగజేయును. షష్ఠి రోజు ఇతరులకు పూజనీయులుగా చేయును. సప్తమి రోజు పరలోకంలో ఒక దేవగోష్ఠిగా నాయకునిగా చేయును. అష్టమి రోజు మంచి మేధస్సును చేకూర్చును. నవమి రోజు అన్యోన్య దంపత్యం కలుగజేయును. దశమి తిథి రోజు కోరికలను నెరవేర్చును. ఏకాదశి రోజున సకల వేద విద్య పారంగతులను చేయును. ద్వాదశి రోజున స్వర్ణములను స్వర్ణ ఆభరణములను సమకూర్చును. త్రయోదశి రోజున సత్సంతానాన్ని, మేధస్సును, పశు పుష్టి సమృద్ధి, దీర్ఘ ఆయుష్ మొదలగు సకల సౌభాగ్యములను సమకూర్చును. చతుర్దశి తిథి రోజున వస్త్రం లేక అగ్ని విని మూలంగా మరణం సంభవించిన వార్లకు మహాలయ శ్రాద్ధం చేయవలెను. అప్పుడే వారికి సంతృప్తి కలుగుతుంది. అమావాస్య రోజున సకల అభిష్టములు సిద్ధించును. పాడ్యమి తర్పణం ముందుగా నిర్వర్తించి వానిలో గల లోపములను నివృత్తి చేసి పరిపూర్ణతను చేకూర్చును. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం 15 రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైన చేసి తీరాలని చెబుతుంది శాస్త్రం. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. మహాలయ పక్షంలో అన్నదానం శ్రేష్టమని శాస్త్రం చెప్తోంది. సెప్టెంబర్ 11వ తేదీ నుండి 25వ తేదీ వరకు మహాలయ పక్షాలు కొనసాగుతాయి.
మహాలయ పక్షాల ప్రాధాన్యత ఏమిటి అనగా, భాద్రపద బహుళ పాడ్యం నుంచి భాద్రపద అమావాస్య వరకు మధ్యనున్న 15 దినములను మహాలయ పక్షములు అంటారు. మరణించిన మన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ తర్పణ, పిండ ప్రదానాది పితృయజ్ఞ విధులను జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ 18 రోజులను మహాలయ పక్షాలు అంటారు. వీటిని పితృపక్షములని, అపార పక్షములని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల ముఖ్య ఉద్దేశము. పితృదేవతలకు ఆకల ఇదేమిటి అనే సందేహం మీకు కలగవచ్చు. ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తోంది. అన్నదా భవతి భూతాని పర్జనాద్యాన సంభవా యజ్ఞద్భవతి పర్జున్య యజ్ఞకర్మ సముద్భవ. అన్నము వలన ప్రాణకోటి జన్మిస్తుంది. వర్షము వలన అన్నము లభిస్తుంది. యజ్ఞము వలన వర్షము కురుస్తుంది. ఆ యజ్ఞము కర్మ వలననే సాధ్యమవుతోంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి. మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి. దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి. వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిర్భాగాలు వారికి అందజేయాలి. ఎందుకు ఇంత తతంగమని అడగొచ్చు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణంగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకి వస్తుంది. మరణించిన మన పితృలకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృరుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం. అంటే రేపు మనకైనా ఇంతే. తద్దినాలు పెడుతున్నాము కదా, మహాలయ పక్షాలు పెట్టాలా అనే సందేహం తిరిగి మీకు కలగవచ్చు. మరణించిన తండ్రి తిథినాడు పుత్రుడు తద్దినం పెట్టడం హిందూ సాంప్రదాయంలో అనాది నుంచి వస్తున్న ఆచారం. పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. మరి పుత్రులు లేని వారి సంగతి ఏమిటి? వారి గతి అధోగతేనా అంటే కాదు అంటుంది శాస్త్రం.
మన కుటుంబాలలో ఏ కారణం చేతనో పెళ్లి కాని సోదర సోదరీలు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్ళైన సంతానం కలగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాలలో కానీ, శిక్షల ద్వారా కానీ, ఆత్మహత్యల ద్వారా కానీ, ప్రకృతి వైపరీత్యాల ద్వారా కానీ గుర్తు తెలియక మరణించి ఉండవచ్చు. అటువంటి వారందరికీ కూడా తిలోదకాలిచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు 18 రోజులు మన వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, స్నేహితులకు కూడా తిలోదకాలతో పిండ ప్రదానం ఇచ్చే అర్హత, అధికారం మనకు ఉంది. దీనినే సర్వకారుణ్య తర్పణా విధి అంటారు. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయం పెట్టడం వలన పోతుంది. మహాలయ పక్షాలు 15 రోజులు మనం పితృదేవతలు మా వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మా ఆకలి తీర్చకపోతాడా అనే ఆశతో మన ఇంటిని ఆవహించి ఉంటారు. పితృయజ్ఞం చేసిన వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు. పితృయజ్ఞం చెయ్యని వారసుని వంశం నిర్వంశం కావాలని శపించి కోపంగా వెళ్ళిపోతారు. వంశం నిర్వంశం కావడం అంటే సంతానం కలగకపోవడమే కదా. సంతానం లేని వారి గతి ఎలా ఉంటుందో తెలుసుకున్నాము కదా. అందుచేత తప్పక మహాలయ పక్షాలు పెట్టి తీరాలి. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయ పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనిని సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజుని మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. క్రిందటి సంవత్సరం చనిపోయిన వారికి చేత భరణి, భరణి పంచమి తిథులలో అనగా మహాలయ పక్షాలు మొదలైన 4 లేక 5వ రోజున మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వాడు ఆ విధవ నవమి నాడు అనగా 9వ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకొని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీరే, రవికల గుడ్డ పెట్టి సత్కరించి పంపించాలి.
చిన్నపిల్లలు చనిపోతే వారికి 12వ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు ఉంటే ఉపనయన వయసు 10 సంవత్సరాలు దాటని వారు ఒకవేళ 10 సంవత్సరముల వయసులోపే ఉపనయనం జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన తిథి నాడే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాలలో కానీ ఉరిశిక్షల వల్ల కానీ ఆత్మహత్య చేసుకొని మరణించిన వారికి ఘట చతుర్థి లేక గయాల చతుర్థి నాడు అనగా అమావాస్య ముందు రోజున పెట్టాలి. మహాలయము పెట్టే కర్త శుచిగా స్నానం చేసి పవిత్రమును దర్భలతో చేసిన ఉంగరం ధరించి శ్రద్ధగా భక్తిగా మంత్రపూర్వకంగా ఐదుగురు బ్రాహ్మణ భోక్తలతో ఈ పితృకార్యాన్ని నిర్వహించాలి. ఐదుగురు భోక్తలు ఎందుకంటే పితృదేవతలకు అధిపతి శ్రీ మహావిష్ణువు కనుక విష్ణుదేవత ప్రీత్యర్థం ఒక భోక్త. ఇది విశ్వే దేవస్థానం, విశ్వ అర్ధదేవతల ప్రీత్యర్థం ఒక భోక్త. ఇది పితృస్థానం, తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం ఒక భోక్త. ఇది మాతా మహస్థానం, తల్లి తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం ఒక భోక్త. ఇది సర్వకారుణ్య స్థానం, తల్లి తరపు బంధువుల, గురువుల, స్నేహితుల తక్కిన వారి ప్రీత్యర్థం ఒక భోక్త. ఈ విధంగా మీ పురోహితుని సూచనానుసారం ఈ పితృకార్యాన్ని హోమ తర్పణ పిండ ప్రదానాది విధులతో అత్యంత శ్రద్ధగా నిర్వహించాలి. ఎందుకంటే శ్రద్ధాయ క్రియతే దేయం శ్రాద్ధం అన్నారు పెద్దలు. ఈ ఐదుగురు భోక్తలతో ఈ పితృయజ్ఞం జరిపించే ఆర్థిక స్తోమత లేని పక్షంలో కనీసం ఒక భోక్తతో అయినా ఈ క్రతువు జరపాలి. కానీ మహాలయం పెట్టకుండా మాత్రం ఉండకూడదు. ఈ మహాలయ పక్షంలో పేదలకు అన్నదానం చేయడం చాలా శుభకరం. శుభమస్తు. సమస్త లోక సుఖినోభవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.